కృషి చేస్తుందని ఆయన అన్నారు. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం బలభద్రపురం హైస్కూల్ ఆవరణలో దివ్యాంగులైన విద్యార్థులకు ఉపకరణాలను ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పంపిణీ చేశారు. దివ్యాంగులైన 56 మంది విద్యార్థులకు వారి అవసరాలకు అనుగుణంగా ఉపకరణాల పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ కూటమి నాయకులు ఏదైతే హామీ ఇచ్చిండ్రో అటు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఇటు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గాని మెరుగైన పరిపాలన సుపరిపాలన అందిస్తామని, దానిలోని భాగంగానే అభివృద్ధి కార్యక్రమాలతో పాటు సంక్షేమ కార్యక్రమాలు కూడా చేపట్టడం జరుగుతుందని, దురదృష్టవశాస్తు వైసిపి నాయకులకు సంక్షేమానికి అభివృద్ధికి తేడా తెలియని ఆయన అన్నారు. వాళ్లు ఇచ్చిన నవరత్నాలు మాత్రమే సంక్షేమంగా భావించి ఆరోజు బీసీ కార్పొరేషన్ గాని ఎస్సీ కార్పొరేషన్ గాని సమగ్ర శిక్షణ కార్యక్రమాన్ని ఆనాటి వైసిపి ప్రభుత్వం పడకేసిన పరిస్థితిని మనం చూసాం. వీటికి సంబంధించిన నిధులను మళ్లించి నవరాత్రుల పేరుతో కార్యక్రమాలను చేపట్టారని, కూటమి ప్రభుత్వం ఆ విధంగా కాకుండా యథావిధిగా జరుగుతున్న సంక్షేమ కార్యక్రమాలను జరుపుతూనే అదనంగా సూపర్ 6 ఇవ్వాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు సూపర్ 6 ఒక్కొక్కటిగా అమలు చేయడం జరుగుతుందని అన్నారు. అభివృద్ధిని సంక్షేమాన్ని మేళవించి పెద్ద ఎత్తున మెరుగైన పరిపాలన అందించడం ద్వారా ప్రజలకు ప్రయోజనం చేకూర్చడం జరుగుతుందని ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అన్నారు.
ఉంటుంది. వారికి రెండో ఆలోచన లేకుండా వారి వృత్తి మీద కానీ, ఇతర కార్యక్రమాలను కానీ, ఇతర వ్యాపకాలను కానీ ఆ తల్లిదండ్రులు కానీ, వీరు మిగిలిన వారు కానీ, ఆ కుటుంబ సభ్యులు కానీ చక్కగా నిర్వహించుకోవడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఏదైతే విభిన్న ప్రతిభావంతులు విషయానికి వచ్చినప్పుడు ఈ విధంగా జన్మించడం అనేది ఇబ్బందికరమైన పరిస్థితి. వారిని ఆలనా పాలనా చూడాలనే ఉద్దేశంతో తల్లిదండ్రుల్లో ఒకళ్ళు పూర్తిగా వారి సమయాన్ని పిల్లలకు కేటాయించాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. ఇది ఎందువల్ల ఇటువంటి దివ్యాంగత్వం పిల్లలకి పుట్టుకతోనే వస్తుంది అనేది కూడా అనేక కార్యక్రమాల ద్వారా విశ్లేషించాలి, దానిపైన పరిశోధన చేయాలి, వాటిని అరికట్టాలనే దిశగా కూడా అనేక ప్రయత్నాలు ఇవాళ సైన్స్ చాలా అప్డేట్ అయిన పరిస్థితుల్లో జరుగుతూ ఉంది.
విద్యార్థులకు అలాగే బిక్కవోలు నుంచి 8 మంది విద్యార్థులకు ఈ పరికరాలు గౌరవనీయులు ఎమ్మెల్యే గారు అలాగే ఏపీసీ మేడం గారు వారి చేతుల మీదుగా ఈ కార్యక్రమము జరుగుతుంది పంపిణీ. దయచేసి అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం.
Galinki Chaitanya, Venkata Shiva Bhavani son daughter of Nageswararao garu, Kommarada Venkata Satya Bhavani daughter of Kommarada Madhuratnam.
వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు వారికి నిండు కృతజ్ఞతలు తెలియజేస్తాను. 3 మండలాల నుంచి నాయకులు వచ్చి ఎంతో
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సమగ్ర శిక్ష శాఖ ద్వారా పెద్ద ఎత్తున దివ్యాంగులైన పిల్లలకి ఉపకరణాలు ఇవ్వాలి, తద్వారా వారికి ఎంతో కొంత సౌకర్యవంతమైన జీవన విధానాన్ని కల్పించాలనే ఒక ఆలోచనతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు అనపర్తి నియోజకవర్గంలో దాదాపుగా 18-20 లక్షల రూపాయలు వ్యయంతో కొంతమంది దివ్యాంగులైన విద్యార్థులకి ఉపకరణాలను పంపిణీ కార్యక్రమం ఇక్కడ చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే దివ్యాంగులైన పిల్లలు ఉన్నారో వారి తల్లిదండ్రులు పడే ఆవేదన కానీ, వారు పడే శారీరక శ్రమ కానీ దృష్టిలో ఉంచుకొని వారికి అన్ని విధాలుగా సహకారం అందించాలి, వారికి మెరుగైన జీవన విధానాన్ని ఏర్పాటు చేయడంలో ప్రభుత్వాలు కృషి చేయాలనే ఒక ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఇవన్నీ సంక్షేమ కార్యక్రమాలే. కూటమి నాయకులు ఏదైతే హామీలు ఇచ్చారో అటు ప్రధానమంత్రి గారు కానీ, ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ మెరుగైన పరిపాలన అందిస్తాం, సుపరిపాలన అందిస్తామని దానిలో భాగంగానే అభివృద్ధి కార్యక్రమాలతో పాటు సంక్షేమ కార్యక్రమాలు తీసుకోవడం జరుగుతోంది. దురదృష్టవశాత్తు వైఎస్ఆర్సీపీ నాయకులకి సంక్షేమానికి అభివృద్ధికి తేడా తెలియని పరిస్థితి. సంక్షేమం అంటే వాళ్ళు ఇచ్చిన నవరత్నాలే సంక్షేమం అనుకుంటున్నారు, కానీ ఇవన్నీ సంక్షేమ కార్యక్రమాలే. ఇవన్నీ హామీలు ఇవ్వరు, పరిస్థితులకు అనుగుణంగా ఇవన్నీ చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అటువంటి అన్నింటినీ ఆ రోజు నవరత్నాల అకౌంట్లోకి మార్చేసి నవరత్నాలు మాత్రమే సంక్షేమం కింద ఫీల్ అయ్యి వాళ్ళ కార్యక్రమాలు చేయడం జరిగింది. ఆ రోజు బీసీ కార్పొరేషన్ కానీ, ఎస్సీ కార్పొరేషన్ కానీ, ఈ సమగ్ర శిక్ష కార్యక్రమం కానీ ఇవన్నింటినీ పడకేసిన పరిస్థితిని చూసాం. ఇవన్నిటి నిధుల్ని మళ్లించి నవరత్నాల పేరుతో ఆ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఇవాళ కూటమి ప్రభుత్వం ఆ విధంగా కాదు, యథావిధిగా జరుగుతున్న సంక్షేమ కార్యక్రమాలని జరుపుతూనే అదనంగా సూపర్ 6 ఇవ్వాలనేది నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగానే వాళ్ళ సూపర్ 6 కూడా ఒక్కొక్కటిగా అమలు చేయడం జరుగుతూ ఉంది. ఇవాళ అభివృద్ధిని, సంక్షేమాన్ని మేళవించి పెద్ద ఎత్తున మెరుగైన పరిపాలన అందించడం ద్వారా ప్రజలకు ప్రయోజనాలు చేకూర్చడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే ఈరోజు ఈ కార్యక్రమాన్ని కూడా ఇక్కడ నిర్వహించడం జరిగింది.